బషీరాబాద్ నూతన ఎంపీడీఓగా తిరుమల స్వామి కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ప్రభుత్వ పథకాల అమలు, ప్రజా సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని బషీరాబాద్ మండల అభివృద్ధి అధికారి ఎంపీడీఓ తిరుమల స్వామి అన్నారు. శనివారం బషీరాబాద్ మండల ఎంపీడీఓగా ఆయన బాధ్యతలు చేపట్టారు. బషీరాబాద్ మండలంలో ఎంపీడీఓ పోస్టు ఖాళీగా ఉండడంతో నల్గొండ జిల్లా నుంచి ఆయనను బషీరాబాద్కు బదిలీ చేశారు. ఈ మేరకు ఇన్ఛార్జ్ ఎంపీడీఓ పనిచేస్తున్న విజయ్ కుమార్ నుంచి ఆయన బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ప్రజలకు అందించే సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు సక్రమంగా కొనసాగేలా దృష్టి సారిస్తామన్నారు. ప్రజల సమస్యలు సత్వరమే పరిష్కరించేలా కృషి చేస్తానన్నారు. మండల ఎంపీడీఓగా బాధ్యతలు చేపట్టిన తిరుమల స్వామికి కార్యాలయ సిబ్బంది, ఇతర నాయకులు స్వాగతం పలికి శుభాకాంక్షలు తెలిపారు.